హస్తం గుర్తుకే. ఓడించండి మతోన్మాద బీజేపీని. ఓడించండి మతోన్మాద బీజేపీని. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. గెలిపిద్దాం కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు గారిని. గెలిపిద్దాం కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు గారిని.
స్టార్ట్ చేయి, మాట్లాడు.
మే 13వ తారీఖు జరిగే సార్వత్రిక ఎన్నికల్లో మతోన్మాద బీజేపీని ఓడించాలని, ఇండియా కూటమి అభ్యర్థి అయిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు గెలిపించాలని చెప్పేసి ఈరోజు సదాశివపేట పట్టణంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇప్పటికే ఈ పట్టణంలో కానీ గ్రామాలలో కానీ సిపిఎం పార్టీ తరఫున పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఈరోజు మా కార్యకర్తలు అహర్నిశలు కృషి చేస్తా ఉన్నారు. ఈరోజు దేశంలో ఉన్నటువంటి మతోన్మాద బీజేపీ ఈ 10 సంవత్సరాల కాలంలో ప్రజల యొక్క ఏ ఒక్క సమస్యను కూడా పరిష్కారం చేయలేదు. దేశంలో అసమానతలు పెరిగిపోతా ఉన్నాయి, పేదరికం పెరిగిపోతా ఉంది, తిండి లేక ఈరోజు అనేక మంది కూడా చనిపోతున్న పరిస్థితి కూడా ఈ దేశంలో కనిపిస్తా ఉంది. కానీ దేశంలో ఉన్న బీజేపీ మాత్రం ఈరోజు భారతదేశం వెలిగిపోతుందని చెప్పేసి అబద్ధ ప్రచారము ఈరోజు కొనసాగిస్తా ఉంది. ఈ రోజు భారతదేశం కనుక చూసుకుంటే ప్రపంచంలో ఉన్నటువంటి 120 దేశాలు పోలిస్తే 111 స్థానంలో ఈరోజు పేదరికంలో ఉన్నామని చెప్పేసి అనేక సంస్థలు చెప్తా ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు తలసరి ఆదాయం కనుక చూసుకున్నట్లయితే 142 దేశాలు పోలిస్తే మన దేశము 112 స్థానంలో ఉంది. అంటే ఈరోజు భారతదేశంలో పేదరికం ఏ స్థాయిలో ఉందో ఒకసారి పరిశీలన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇప్పటికే దేశ ప్రధానమంత్రి చెప్తా ఉన్నాడు, భారతదేశంలో 80 కోట్ల మందికి ఈరోజు నిత్యావసర బియ్యాన్ని ఈరోజు సరఫరా చేస్తామని చెప్తా ఉన్నాడు. అంటే ఈరోజు ఎన్ని హక్కులు కాలరాస్తా ఉంది. కార్మిక చట్టాలు మొత్తం ఈరోజు లేకుండా పెట్టుబడులకు అనుకూలంగా ఈరోజు చట్టాలు తయారు చేస్తా ఉంది. ఈరోజు భారతదేశం యొక్క సంపద, 100 కోట్ల మంది సంపద ఈరోజు కేవలం 21% మందికే ఈరోజు చేరుతా ఉంది. అంటే పెద్ద పెద్ద పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థల కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ఈ 10 సంవత్సరాల కాలంలో 16 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు పెట్టుబడిదారులకు బీజేపీ ప్రభుత్వం రాయితీలు ఇచ్చింది. అంటే ఈ ప్రభుత్వం ఎవరి పక్షాన ఉంది? కార్పొరేట్ పక్షాన ఉంది, పెట్టుబడిదారుల పక్షాన ఉంది. అందుకే ఈరోజు ఇండియా కూటమి అభ్యర్థి అయినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈరోజు సిపిఎం పార్టీ సంపూర్ణంగా బలపరుస్తా ఉన్నాం. గెలుపు కోసించాలి, కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని చెప్పేసి కూడా అందరికీ సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.